ఈరోజు బుచ్చాయపల్లి గ్రామ పంచాయతీలో శ్రీ మహావీర్ హనుమాన్ ఆలయంలో నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. దీంట్లో 4 జట్టుకు బదులుగా మన రఘు టీం విజయం సాధించడం జరిగింది. ఆ సందర్భంగా నా తరపున వీళ్లకు ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. ఆ అమౌంట్ ఈ కబడ్డీ పోటీలు ఇట్లే నిర్వహించి ఇంకా వీళ్ళు మంచి స్థాయికి పోవాలని చెప్పి మా బుచ్చాయపల్లి మళ్ళీ హనుమాన్ టెంపుల్ శ్రీ సిద్ధి వినాయక మండలి తరపున నేను కోరుకోవడం జరుగుతుంది.
చందా తరఫున రాపిస్తారు
కంగ్రాచులేషన్.
వరసిద్ధ వినాయకుని చందా తరఫున రాపిస్తారు. ఈ టీం రాపిస్తారు చందా తరఫున.
జై బోలో గణేష్ మహారాజ్.